హలో హాయ్ అండి, నిన్న వీడియోకి కంటిన్యూషన్ అండి. నేను ఒక రెసిపీ చూపించాను కదా, ఈరోజు ఒక రెసిపీ అంటే టూ రెసిపీస్ కూడా నేను షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. మిగతా పిండి అనమాట ఇది వరిపిండి, బియ్యపిండి. ఇంకా ఇందులోకి వచ్చేసి శనగపిండి వేయకుండా మేము పుట్నాల పప్పు అయితే తెప్పించారు. ఒక పావు కిలో మిక్సీ చేశాను. మిక్సీ డ్రైగానే, ఇంకా మనం ఏం వేయించలేదు. ఇంకా పుట్నాల పప్పు డైరెక్ట్గా మిక్సీకి వేసేస్తే ఇది ఇంకా జల్లెడ పట్టేసి ఏమి లేకుండా మంచిగా చేసేసారు. ఇప్పుడు నువ్వులు అయితే యాడ్ చేశారండి, నువ్వులు వేశారు. నువ్వులు కూడా వేసిన తర్వాత ఇంకా ఇందులోకి మనకి కారానికి సరిపడగా గొడ్డి కారం, అదే పచ్చి కారం ఉంటుంది కదా, అది ఒక త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేశారు. వేసిన అంటే కారంని బట్టి మనం ఇంకొంచెం కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదు తగ్గించవచ్చు అన్నా కూడా అది మన ఇష్టం అండి, మనం చూసుకోవాలి. తర్వాత మనకి మంచి డైజెషన్ ఉండడం కోసం వాము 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 అందులోకి వేసుకుంటాం కదా చక్రాల్లోకి మనం, అట్లాగనమాట. వాము కూడా మంచిగా ఇందులో ఏమైనా ఒకసారి ఆవాలు ఓంటాలు అవి ఉంటున్నాయి కదా, చిన్న చిన్నవి బెడ్డలు ఉంటాయి కదా మట్టి బెడ్డలాగా, అవి ఏమీ లేకుండా జస్ట్ ఒక్కసారి క్లీన్ చేసేసుకుని చెరిగేసి, నాకైతే చాట్లేదండి సార్ తీసుకోవాలి, ఇంకా ప్లేట్లోనే అవి అన్నీ బాగు చేసేసి అది కూడా జస్ట్ ఇంకా మిక్సీకి అట్లా ఏం వేయకుండా జస్ట్ చేత్తోనే అది మనం బాగు చేసేసుకుని క్రష్ చేసేసుకోవడమే. చేత్తో ఒకసారి క్రష్ చేసేసుకుని నలిపేసేసుకుని వేసేసుకుంటే మంచిగా డైజెషన్ అది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. గమనించాలి, మనం బియ్యపిండిలో పుట్నాల పప్పుతో చేసిన పౌడర్ వేసాము, నువ్వులు వేసాము, వాము వేసాం, సాల్ట్ ఇంకా ఏమంటారు పచ్చికారం వేస్తున్నాం. ఇంకా ఇందులోకి వంట సోడా అవి ఏమీ వేయవసరం లేదు. మనకి గుల్లగా అంటే క్రిస్పీగా రావడం కోసం మనం ఏమే ఏం యాడ్ చేస్తామంటే బటర్ యాడ్ చేస్తామన్నమాట అండి. ఇవన్నీ కూడా ఏమి అందులో ఏం లేకుండా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి ఈవెన్గా, ఒక్క చిన్న పలుకు కూడా లేకుండా. ఒక్కొక్కసారి కారం ఉండ ఉండల కింద ఉంటాయి, అవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసేసుకున్న తర్వాతే మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ బటర్ రెండిట్లోకి పనికొస్తుందని తీసుకొచ్చాను, అందులోకి ఇందులోకి కూడా బటర్ వేయడం వల్ల చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఫస్ట్ టైం తిన్నప్పుడైతే నేను ఫిదా అయిపోయినా, అంత నచ్చాయి నాకు. కానీ నేను ఎక్కువ తినను కానీ కానీ నచ్చాయి అనమాట. ఇక మా వారికి చిన్నుకి, చిన్ను కూడా తక్కువేనండి, మా వారికి అయితే కంపల్సరీ లంచ్ బాక్స్కి కంపల్సరీ చక్రాలు కానీ చెక్కలు కానీ ఏమైనా ఉంటే హాట్ అయితే పంపించాలి. ఎందుకంటే పాపం పొద్దున్న ఎప్పుడో పెట్టేస్తాం వేడివేడిగా, తర్వాత చల్లారిపోయి ఉంటుంది, ఆ టైంలో తినాలనిపించదు కదా. ఇవి ఉంటే సైడ్ కింద ఆయన తినేస్తారనమాట. ఇంకా అందుకే ఆయనకి స్నాక్స్ కింద కంపల్సరీ ఉండాలని చేపిస్తూ ఉంటాము, చేస్తూ ఉంటారు మా అత్తగారు. నేను ఎప్పుడైతే చేయనండి ఇవి, ఇలాంటివన్నీ ఆవిడే చేస్తారు. మిగతా ఇన్స్టెంట్ అన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఏం లేదండి, ఇలా చక్కగా మనం ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నప్పుడు ఇలా చేయించుకుని అవి రెసిపీస్ మనము చక్కగా ఇలా వీడియోలో దాచుకున్నాం అనుకోండి, మనం కూడా కావాల్సినప్పుడు ఇంత క్వాంటిటీ కాకపోయినా ఒక అరకిలో క్వాంటిటీకైనా మనం చేసుకోవచ్చు ఫ్రెష్గా. నేనేమంటానంటే ఆయిల్ ఫుడ్ ఒకసారి ఎక్కువ క్వాంటిటీలో వండుకోకుండా తక్కువ తక్కువగా వండుకుంటే బాగుంటుంది. అది ఎప్పుడు వస్తుంది మనకి రెసిపీ తెలుసున్నప్పుడు, అది చేస్తున్నప్పుడు చూసినప్పుడు మాత్రమే ఎక్స్పీరియన్స్ అనేది మనకు వస్తుంది. ఇంకా అందుకనే దగ్గరుండి అన్నీ చూసి నేర్చుకుంటున్నాను. ఇంకా ఒకసారి వాటర్ యాడ్ చేసేసుకొని సాల్ట్ చెక్ చేసుకున్నారు, కొంచెం తక్కువైందని అడ్జస్ట్ చేసేసారు. అడ్జస్ట్ చేసిన తర్వాత ఇవి కలపడం పెద్ద అంటే ఒకళ్ళు సహాయం ఉండి చేస్తే ఓకే ఈజీయే పర్వాలేదు, కలపడం పెద్ద కష్టమేం కాదు. కానీ తర్వాత దీన్ని చక్రాల కింద అది మామూలుగా పిండాలు చూసారా, అప్పుడు బాబోయ్ మామూలుగా అయితే లేదు, చాలా కష్టపడాలి. నాకు చాలా అమ్మో అనిపించింది. నేను అంత ఈజీ అంత కష్టమైతే అనుకోలేదు, తర్వాత తెలిసింది చాలా కష్టమని. ఏదైనా కష్టం ఉంటుందండి, ఈజీగా అయిపోయి ఏ టేస్ట్ ఉండవు, కష్టపడితేనే ఆ కష్టానికి తగ్గట్టు టేస్ట్ కూడా బాగుంటాయి. చక్కగా చూసారు కదా, మంచిగా కారం వేసాం కదా, పచ్చికారం చక్కగా కొంచెం మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో కొంచెం రెడ్డిష్గా ఉంది, ఈ మాత్రం గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇంకా చూడండి, ఇంకా డీమార్ట్లో మనకి బ్యాగ్స్ ఉంటాయి కదా, క్యారీ బ్యాగ్స్, అది ముందు రోజే వాష్ చేసేసి క్లీన్ చేసేసి ఆరబెట్టుకున్నాం వాటర్ లేకుండా. ఇంకా దాని మీద కట్ చేసేసి చక్కగా దాని మీద ముందే మనము పిండేసుకోవాలండి. మేము ఇంకా చెక్కలు అయిపోయిన తర్వాత లంచ్ చేసేసాము. ఆ రోజు గోంగూర పప్పు చేసి చికెన్ ఫ్రై ఉంది, ఇంకా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా ఇవి చేస్తున్నారు. ఇంకా నాకైతే అస్సలు సెట్ అవ్వలేదండి, హైట్ ఉండడం వల్ల ఎక్కువ చేతులు పైకి ఎత్తడం వల్ల చేతులు నొప్పి వచ్చేసినాయి. ఇంకా ఆంటీయే ఇవి చేస్తూ ఉన్నారు. చేస్తుంటే ఇంకా నేను వాటిని ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా అలాగా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకా యాజ్ యూజువల్ అండి, దీనికి కూడా పేపర్ వేసి ఒక జాలీ బుట్టలోకి తీసేసి అక్కడ ఆయిల్ డ్రైన్ అయ్యాక మళ్ళీ ఆ పేపర్ మీద ఆరబెట్టి అక్కడ కూడా మిగతా మిగిలిన ఆయిల్ కూడా అక్కడ ఆరిపోయిన తర్వాత అప్పుడు మనము ఏ డబ్బాలోకి అయితే వేయాలో ఆ డబ్బాలోకి వేసాము. ఈ చుట్టాలు వస్తున్నారని చేపించానండి ఈ రెండు రెసిపీస్ కూడా, ఇది కానీ చెక్కలు కానీ. తర్వాత రవ్వ లడ్డు కూడా కలపాలి ఇది అయిన తర్వాత. దాని ప్రాసెస్ కూడా మీకు షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. దాని ప్రిపరేషన్ కూడా మేము ముందే చేసేసుకున్నాము. ఇవన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా తర్వాత ఆ రవ్వ లడ్డులోకి పచ్చి కొబ్బరి, తర్వాత వాల్నట్ పౌడరు, బాదం పౌడర్ అవి మిక్స్ చేసేసి ఉంచారు. ఇంకా చెప్పాను కదండి మొన్న కూడా ఒక క్లాత్తో అయితే కవర్ చేయాలి పిండి డ్రై అవ్వకుండా. ఆ క్లాత్ దీనికే సపరేట్గా వాడతారండి పిండి వంటలకే. మళ్ళీ అది వాష్ చేసేసి దాస్తారు, మళ్ళీ ఇది చేసినప్పుడు అది యూజ్ చేస్తారు. ఇంకా రవ్వ లడ్డు విషయానికి వస్తే ఇందులో ఏమంటారు రవ్వ, తర్వాత కొబ్బరి, పంచదార, తర్వాత వాల్నట్ పౌడర్, బాదం పౌడర్ అది వేస్తారు. అవి యాలకులు కూడా తీసేసి పక్కకు పెట్టాను. ఇవేమో గార్నిష్ కోసం అనమాట. ఇంకా పాలు కాచేసి దాంట్లో మిక్స్ చేసేసి రవ్వ లడ్డు కూడా చుట్టేశారు. ఇవేనండి మేము మా చుట్టాల కోసం చేసిన ప్రేమతో చేసిన రెసిపీస్ అయితే. మా అత్తయ్య గారు అయితే నాకు చాలా హెల్ప్ చేసి అన్నీ చేసి పెట్టారు. ఇవే అండి మేము చేసిన పిండి వంటలు, చక్రాలు, చెక్కలు, రవ్వ లడ్డు. ఓకే అండి, బాయ్.